ప్రభుత్వం దగ్గర నిధులు లేనప్పుడు పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మిస్తే తప్పేంటి మీకు వచ్చిన బాధ ఏంటి స్పష్టంగా హైకోర్టు చెప్తా ఉంది అయినా కూడా సిగ్గుబాలిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నం నర్సీపట్నం ప్రాంతాల్లో పర్యటన కింద బయలుదేరాడు ఏం చేయడానికి అక్కడ బయలుదేరాడు అక్కడ అలజళ్లు అరాచకం సృష్టించడానికి ఒక పథకం ప్రకారం బయలుదేరాల్సినట్టు కనపడతా ఉంది ఎవరిని రెచ్చగొట్టడానికి అసలు నీకు ఏమాత్రం సిగ్గులు అద్దా మెడికల్ కాలేజీలు వైద్య విద్య గురించి మెడికల్ సదుపాయాల గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కరోనా వచ్చి వేలాది మంది చనిపోయి లక్షలాది మంది హాస్పిటల్ పాలైతే వాళ్ళ బాగోగులు చూసే డాక్టర్లు ఆ రోజు మాస్కులు అడిగితే మాస్క్ ఇవ్వకుండా మాస్కులు అడిగి నిలదీసినటువంటి డాక్టర్ సుధాకర్ ని పిచ్చివాణి చేసి నడు రోడ్డు మీద కొట్టి అరెస్టులు చేసి అతను చంపేసినటువంటి ఆనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా విశాఖపట్నం బయలుదేరిపోతా ఉన్నాడు నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ నిర్మాణం చేసిన మెడికల్ కాలేజీ చూస్తారంట ఏం చూస్తావు ఏముంది అక్కడ నువ్వు ఏం నిర్మాణం చేశావు మొదలు పెట్టావు కొన్ని పునాదులు కూడా లేవు ఏం ఖర్చు పెట్టావు ఈ రోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పేదవాడికి వైద్య విద్యని వైద్యాన్ని కారు చౌకగా అందించాలని అదే విధంగా ఫ్రీగా తీట్లు పెంచాలని ఇలా ఇప్పటికిప్పుడు నిర్మాణం చేయడానికి నిధులు సరిపాలన లేవు కాబట్టి ఈ రోజు పీపీపీ మోడ్ లో ఇస్తే ఖచ్చితంగా వేగవంతంగా అవి మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తయిందని చెప్పి పేదవాడి దృష్టిలో పెట్టుకుని చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని నేను అడ్డు పట్టణ కోసం రోడ్లప్పుడు బయలుదేరాడు జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా సిగ్గుమాలి రాజకీయాలు మానుకో జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు ఇచ్చారు సిగ్గు లేదా నీకు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని నువ్వు మాట్లాడి రకచకాలుగా తల బిల్సుగా నువ్వు ఏదైతే మాట్లాడవో ప్రజలు నీకు సిగ్గు లేకుండా నువ్వు ప్రతిపక్షానికి కూడా పనికి రావాలని పదకొండు సీట్లు పరిమితం చేశారు నువ్వు ఎందుకు రోడ్లప్పుడు పోయి అవసరంగా ప్రశాంతంగా దాగుతున్న పరిపాలన అభివృద్ధి సంక్షేమం అన్నింటినీ చెడగొట్టడానికి ఏదో విధంగా అలజడు సృష్టించాలి ఆందోళన మొదలు పెట్టాలి ఈ రాష్ట్రంలో అల్లకలం చేయాలి ప్రజల జీవితాన్ని అని కంకణం కట్టుకొని పనిచేస్తున్నట్టు కనపడతా ఉంది ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ పర్యటన మానుకో ప్రజలు రెచ్చుకోవడానికి సిద్ధంగా లేరు ఇంకా నిన్ను తరిం కొట్టే రోజులు మాత్రం దగ్గర ఉన్నాయి ఈ మాత్రం కూడా ప్రజల్లో తిరగని కూడా తరి కొడతారు బుద్ధి పెట్టుకో